Welcome to Metro Udayam News. Rangareddy జిల్లా మణికొండ మున్సిపాలిటీ అల్కాపూర్ కాలనీ యందు శ్రీ శ్రీనివాస నిలయ మంజు ఉంటున్న గుంటకుల గోత్రము కళా శ్రీనివాస్ గుప్తా వారి సతీమణి సుజాత వారి యొక్క మనసు వెన్నలాంటిది.
మా ఆలయలో పరిచయమై యూట్యూబ్ ఛానల్ అధినేత భద్రాచారి గారికి మా ఇంటికి వచ్చినందుకు మేము ఆయన వయసుకు, ఆయన ఆలోచనలకు
నాకు ఈ యొక్క ఆనందాన్ని పంచినందుకే కాదు, ఒక సాయిబాబా భక్తుడికి ఈ విధమైన ఆలోచనలు మామూలుగా ఉన్నప్పుడే ఈ విధంగా ఉంది. రేపు ఆ బాబా కృప వల్ల, ఏడుకొండల వెంకటేశ్వర స్వామి దయ వలన రాజకీయ రంగ ప్రవేశం కనుక చేసినట్టయి ఒక పదవిలో కూర్చుంటే పేదవాళ్లను ఆచరించి ఆదరిస్తారని కూడా ఆ భగవంతుని వేడుకుంటూ ఈ యొక్క దంపతులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
Thank you, thank you Bhadraiah గారు, thank you.
అమ్మా
నమస్తే అండి. Thank you.
ఇప్పుడు మీకు ఉండబడే ఆలోచన, మీకు ఉండబడే అది మీకు
మంచిది ఒక ఫోటో కొట్టు, మంచిది ఒక ఫోటో కొట్టు.
ఒక ఫోటో కూడా కొట్టండి.
వీడియో సార్
నమస్కారం అండి. మీతోటి నేను ఒక చిన్న రిపోర్టర్ను, మీతోటి కొన్ని విషయాలు మీతో మాట్లాడియాలని చెప్పి మీరు ఒక భక్తులని తెలిసి మీ దగ్గరికి అడ్రస్ పట్టుకొని రావడం జరిగింది.
సార్ చెప్పు.
కొంతమంది జనాలు మీ పేరు విన్నా, సాయిబాబా భక్తులుగా.
అవును అవును
కాబట్టి ఇది నాంది సార్.
అదే
మనం
కావాలా?
Thank you. Right.
కానీ డిస్టర్బెన్స్ ఏమనుకోవద్దు, ఎందుకంటే మీకు వచ్చిన ఫోన్లో చూస్తే నాకు కొద్దిగా బాధ అనిపిస్తుంది.
A disturbance ఏంది సార్? అరే రైట్ భద్రే గారు, రైట్ అండి, రైట్, thank you.
రైట్.
Right.